అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో కొన్ని పువ్వులతో అందమైన మాలను తయారు చేయడం ఎలానో ఈ వీడియోలో చూడండి. చామంతి పూలు 11 పూలుంటే చాలండి. ఇలా లక్ష్మీదేవి పటం, లక్ష్మీదేవి పటం అనే కాదండి, ఏ పటానికైనా మనము అందంగా మన చేతులతోనే స్వయంగా మాలను తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే నేనైతే ఈ మాలకి పసుపు చామంతి పువ్వులను కాడలు తీసివేసి ఉపయోగిస్తున్నానండి. ఇలా కొన్ని పువ్వులు ఉన్నప్పుడు కాడలు తీసివేసి మనము సపోర్టుగా వచ్చి నేనైతే ఇక్కడ రైటింగ్ ప్యాడ్ ఉంటుంది కదండి, ఆ రైటింగ్ ప్యాడ్ తీసుకొని కొంచెం లావుగా ఉండే దారం తీసుకుంటే చక్కగా వస్తుందండి మాల అనేది. ఇలా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా దారాన్ని పెట్టుకోవాలి. ఈ దారం అనేది 2 పొరలుగా రావాలండి. ఈ దారం బదులు ఊలు ఉంటుంది కదండి, అది కూడా తీసుకోవచ్చు. అది తీసుకున్న మనకి పూలమాల అనేది స్టిఫ్గా వస్తుంది. చూడండి, చక్కగా ఇలా 2 పొరలుగా దారం వచ్చి ఇంకాస్త మనం పొడవుగా కట్ చేసుకోవాలండి దారాన్ని. మొత్తం మూడిటిని కలిపి ఇక్కడ ముడి వేసుకోవాలి. 2 ముళ్ళు వేసి పెట్టుకొని తరువాత ఇక్కడ నేను చూపించిన విధంగా రావాలండి. తరువాత చక్కగా ఒక్కొక్క పువ్వు తీసుకొని ఇక్కడ చూపించిన విధంగా 2 దారాల మధ్యలో పువ్వు పెట్టి మనము మిగిలించిన దారం ఉంది కదండి, ఆ దారంతో ముడి వేయాలి. ఇలా ఒకదాని తరువాత ఒకటి పెట్టుకుంటే ముడి వేసుకుంటూ రావాలండి. ప్రతి పువ్వుకి ముడి వేయాలి, అప్పుడే మనకి ఈ పువ్వు అనేది పడిపోకుండా ఉంటుంది. ఇలా ఒకదాని తరువాత ఒకటి మనకి పొడవుగా పెద్ద మాల కావాలంటే ఎక్కువ పూలతో అల్లుకోవచ్చండి. చిన్న పటం అయితే కొన్ని పువ్వులతోనే అందంగా అల్లుకోవచ్చు. ఇలాగా మనము మార్కెట్లో అమ్మే పూలమాల కూడా పటానికి అలంకరించవచ్చండి. అది కాస్త బరువుగా ఉంటుంది కాబట్టి పటానికి సెట్ అవ్వదండి. ఇలా మనము అల్లుకున్నామనుకోండి తేలికగా ఉంటుంది, పటానికి కరెక్ట్గా చూడడానికి కూడా అందంగా ఉంటుందండి. తరువాత ఇటు సైడు అటు సైడు దారం ఉంటుంది కదండి, అది చక్కగా కట్ చేస్తే మనకి 11 పువ్వులతోనే ఎంతో అందమైన పసుపు చామంతి పూలమాల రెడీ అయిందండి. ఇంకాస్త అందంగా కనిపించాలంటే మనము 2 పువ్వులను సూది దారానికి ఎక్కించి ఇలా ఒకటి పైకి ఒకటి కిందకి కుట్టి మధ్యలో మనము ఈ పువ్వులను కట్టితే కరెక్ట్గా వస్తుందండి. అమ్మవారికి అలంకరించే పూలమాల కాబట్టి ఈ చామంతి పువ్వులకు కాస్త కుంకుమ పెడితే చూడడానికి కూడా బాగుంటుందండి. చక్కగా ఇలా అల్లిన తరువాత మధ్యలో కుంకుమ బొట్లు పెడితే సరిపోతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా తక్కువ పూలున్నాయి అన్నప్పుడు మనము ఇలా అందంగా పూలమాలను తయారు చేసుకోవచ్చు మన చేతులతోనే స్వయంగా. మనమే అల్లినటువంటి పూలమాలను చిత్రపటానికి అలంకరిస్తే ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి. నేనైతే ఇక్కడ లక్ష్మీదేవి పటానికి కూడా వేసి చూపిస్తాను చూడండి. అమ్మవారు ఎంత కలగా ఉన్నారో. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటాను. మన Amma Deevena channel first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.